ఈ సినిమాలకు ప్రమోషన్ పరంగా బిగ్గెస్ట్ అసెట్ అంటే మీ కాంట్రవర్సీస్. మీరు లాస్ట్ టైము ఈవెంట్లో ప్రకటించారు, నేను కాంట్రవర్సీలు పోను, సైలెంట్గా నా పని నేను చేసుకుంటా అన్నారు. ఎందుకు అలా చేయాల్సి వచ్చింది?
సైలెంట్గా అంటే ఇంట్లో కూర్చొని అప్లోడ్ చేయనా యూట్యూబ్లో?
గెటప్ మీద ఉన్న క్యూరియాసిటీ కన్నా గెట్ అవుట్ అనేది ఒకసారి మళ్ళీ రిపీట్ అవుతున్నాయి. పాత సినిమాల కాంట్రవర్సీస్ అవ్వచ్చు,
వారిని అమ్మ ఆడికి కలిపిర్లే మీరు.
అట్లా అనిపిస్తుంది.
నాకు ట్రైలర్ 20 సార్లు చూసినా నాకే బల్బు వెలగలేదు.
గెట్ అవుట్ అనేది
ఆ?
సో దీన్ని మళ్ళీ మనం
మీరు గుర్తుపట్టినా నేను, మీరు గెటప్ మార్చారు కానీ గుర్తుపట్టినా నేను మిమ్మల్ని.
మా సినిమా చూసిన అమ్మాయిలంతా లైలా ఏ లిప్స్టిక్ పెట్టుకుంది, లైలా ఏ మేకప్ వేసుకుంది అని చాలా ఇంట్రెస్టింగ్గా ఈగర్గా అడుగుతుంటారు. దానికి మీ సమాధానం ఏంటి? చాలా మంది అమ్మాయిలు చూస్తూ ఉంటారు.
చెప్తా, ఏ లిప్స్టిక్ వాడిందో చెప్తా, ఏం మేకప్ వాడిందో చెప్తా.
ముఖ్యంగా యాంకర్ గారికి చెప్పాలి, ముఖ్యంగా యాంకర్ గీతకి చెప్పాలి ఇది, ఎందుకంటే నెక్స్ట్ క్వశ్చన్ అడగడానికి రెడీగా ఉంది.
ఆ?
క్వశ్చన్ అడగడానికి కాదండి, ఆపడానికి రెడీగా ఉన్నాను నేను.
ఇక్కడ నేను ఏం చేస్తున్నాను మధ్యలో?